Okay
Next Konkonapalle G Padmamma, K Venkatamma, G Jayamma, D Sujatha. ఈ నలుగురు ఎక్కడ తొందర తొందరగా కూడా ముందుకు రావాలా?
ఒక్కొక్కరు నాయకులు ముందు రండి, సైడ్ చేయండి, మిగతా అంతా సైడ్ చేయండి.
కొంకొనపల్లి నాయకులు మిగతా సైడ్ చేయాలి కొంచెము.
పట్టుకో గడివా ఎవరు ఇవ్వండి, మొత్తం గడియండి, మొత్తం నాలుగు గడియండి.
ఆనందం ఒకటి వాపస్.
జయమ్మ ఇవ్వండి, పట్టుకో తల్లి. సుజాతమ్మ, వెంకటేశ్వరమ్మ, ఇక్కడ ఇట్లా మళ్ళీ అక్కడ మళ్ళీ ఒకరి మీద ద్వేషించడం అని కానీ, లేకుంటే ఒకరి మీద ఇంకో మాట అనడం కానీ కాదు. ప్రభుత్వం కల్యాణలక్ష్మి చెక్కుల మీద, షాదీముభారక్ చెక్కుల మీద ఈ పేదవాళ్ళ ఇళ్ళ పెండ్లు అయితే లక్ష రూపాయలకు సంబంధించిన డబ్బులు ఏదైతే మాట ఇచ్చామో, ఈ మాటని గతం మనం పోల్చుకుంటే దగ్గర దగ్గర ఎనిమిది నెలలకు ఒకసారి, ఏడు నెలలకు ఒకసారి మనం చూసాం. నేను కూడా గతంలో రాజకీయంలో జెడ్పీటీసీగా ఉన్నా. కానీ ఈసారి సంవత్సరంలో ఇది నాలుగోసారి ఐదోసారి చెక్కులు ఇవ్వడం. ఇదంతా కూడా ఎందుకు చెప్తా ఉన్నాం అంటే, ఈ నాలుగు సార్లు ఐదు సార్లు ఎందుకు ఇస్తా ఉన్నాం? ప్రతిసారి కూడా మీరన్ని ఎంతమంది దరఖాస్తు చేసుకుంటే దీని కన్సర్న్ ఒక పిఎన్ పెట్టినాం. ఆ పిఏ ఖచ్చితంగా మీ దరఖాస్తు అన్నింటినీ కూడా డిపార్ట్మెంట్స్ తో మాట్లాడి సబ్మిట్ చేయడం, సెక్రటరీ పోయి తీసుకొచ్చి మళ్ళీ మీకంతా ఇవ్వటం. ఈ పేద మందికి ఏదైతే సేవ చేస్తామని మాట చెప్పామో మాటకు కట్టుబడి ఉండి ఇది నాలుగోసారి, ఒక సంవత్సరం నాలుగోసారి ఎక్కడ కూడా మూడు నెలలు మించకుండా, రెండు నెలలు మించకుండా కల్యాణలక్ష్మి షాదీముభారక్ చెక్కులు ఇస్తా ఉన్నాం. కాబట్టి ఈ డబ్బులు మీవి. ప్రభుత్వ పరంగా ఒక నిర్ణయం తీసుకున్నాం, ఇవి ఎవరి కాదు, ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మీ డబ్బులు. కాబట్టి దయచేసి ఈ డబ్బుల్ని ఎక్కడ కూడా వృధా కానివ్వకుండా మీ ఇంట్లో పెళ్లి కార్యమైనప్పుడు ఏ పెళ్లి కూడా అప్పు లేనిదే కాదు. కాబట్టి ఆ అప్పుకు సంబంధించి లక్ష రూపాయలు ఇక్కడ మాట ముట్టించుకుంటే మళ్ళీ మనకు మాట మిగులుతుంది అన్నమాట మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ మీరందరూ కూడా ఈ డబ్బుని పూర్తి స్థాయిలో ముఖ్యంగా మీ మొగుళ్ళకే తీయకూడదు, ఎవరికైనా ఇదిగండి డబ్బులు. ఖచ్చితంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా, ఒక రూపాయి దానికైతే వెయ్యి రూపాయలు తీస్తే మనం వెయ్యి రూపాయలు కలపలేము. కూలాలు పోయేటోళ్ళు వెయ్యి రూపాయలు మనం ధర ఖర్చు పెట్టుకున్నాం అనుకో, ఏమైనా అవసరం పడి, లేదా ఏదో చిన్న బొక్క పెట్టి రెండు మూడు వేలు ఖర్చు పెట్టినాం అనుకో, మీరు చేతనైతే తొంభై ఐదు వేలు ఐదు వేలు ఖర్చు పెట్టారు, మళ్ళీ ఐదు వేలు కలిపి లక్ష రూపాయలు చేరి చూద్దాం. అంటే పేద ఇంటి పరిస్థితి తెలుసు కాబట్టి పేద ఇంటికి వచ్చిన వాళ్ళం అందరం, మనమందరం కూడా పేద ఇంటికి వచ్చినాం కాబట్టి దయచేసి ఈ మాటని, ఈ డబ్బుని మాట ముట్టించుకునే ప్రయత్నం చేయండి. మాట ఉంటే మూట ఉన్నట్లనే. మా బజార్లో మాట ఉంటే ఏ ఇది మీకు దుడ్లు ఇస్తే ఎక్కడ పోవా అని నమ్మకం ఉంటే లక్షలు కాదు లక్షల కోట్లు పుడతాయి. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, దయచేసి ఈ డబ్బులు వృధా చేయొద్దని. ప్రభుత్వం ఖచ్చితంగా రెండు మూడు నెలలకు మించకుండా, మీరు పగడి పడిగాపులు కాకుండా, ఆఫీసులో పడి తిరగకుండా ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ఆశీర్వాదం వల్ల ఏర్పడ్డ ప్రభుత్వం ఇది, మీ ప్రభుత్వం. మిగతా విషయాలు చాలా ఉన్నాయి, సమయం లేదు ఈరోజు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాట్లాడతాను తెలియజేసుకుంటూ ఈ డబ్బులు వృధా చేయొద్దని కోరుకుంటున్నాను. Thank you.